Hi, hello, నమస్తే. telangana bjpకి ఏమైంది? ఎందుకు ఇంత స్తబ్దత కనిపిస్తున్నది పార్టీలో? ఎందుకు ఇంత సైలెన్స్ ఉన్నది? ఎందుకు ఒక విధానపరమైన నిర్ణయం ఒక విషయం మీద, ఒక అంశం మీద తీసుకోలేకపోతున్నారు? ఏ లీడర్ కా లీడర్ తన సొంత నిర్ణయాలతో, తన సొంత వ్యాఖ్యలతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. పార్టీ ఏం చేస్తున్నది? పార్టీలో ఉన్న అధ్యక్షుడు ఏం చేస్తున్నాడు? పార్టీ ఆర్గనైజేషన్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు? పార్టీ ఇన్ఛార్జ్ ఏం చేస్తున్నాడు? ఎనిమిది మంది ఎంపీలు ఏం చేస్తున్నారు? ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? పార్టీ క్యాడర్లో ఈ నెట్వర్క్ అంతా కలిసి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నది? ఇది నేను అడుగుతున్న మాట కాదు. చాలామంది బీజేపీకి సంబంధించిన లీడర్లు, క్యాడర్లో ఉన్న చాలామంది రెగ్యులర్గా టచ్లో ఉంట ఉండేవాళ్ళు, ఇష్యూస్ చెప్పేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు ప్రతిరోజు అడుగుతున్న ప్రశ్న ఇది. అందుకే దీని మీద ఒక వీడియో చేయాలని నాకు అనిపించింది. ఈ వీడియో చేసే ముందు నేను చాలామంది సీనియర్ లీడర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళతో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని చెప్తున్నారు. సిచ్యువేషన్ ఇట్లా ఉంది, దీనివల్ల ఇబ్బంది అవుతున్నది, కారణం ఏంటి అన్న ఒక్కసారి మనం లోతుల్లోకి వెళ్తే, అంటే ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తున్నదంటే, ఒక్కొక్క అంశం మనం తీసుకుందాం. ఇప్పుడు మొన్న ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు. ఎనిమిది మంది ఎంపీలు గెలవడం అన్నది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. సరే, అది వాళ్ళ బలమా లేకపోతే మోదీ వేవుతో గెలిచిరా, ఏదో రకంగా మొత్తానికైతే ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు. యాభై ఆరు నియోజకవర్గాల్లో వీళ్ళు మెజారిటీ సాధించారు. భారతీయ జనతా పార్టీకి ఎనభై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొన్నటి ఎంపీ ఎలక్షన్స్లో మెజారిటీ వచ్చింది. చాలా గొప్ప విషయం. దీనికి పార్టీ క్యాడర్ చాలా బలంగా పనిచేసింది. ఎమ్మెల్యే ఎలక్షన్స్లో చేసిన తప్పుల్ని వాళ్ళు కొంత వాటిని దాని నుంచి బయటపడి ఎంపీ ఎలక్షన్స్లో వాటిని రిపీట్ చేయ చేయలేదు కాబట్టి కొంత మెజారిటీ పెరిగింది. యాభై ఆరు నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో మెజారిటీ వచ్చింది. మరి ఇంత అద్భుతమైన రిజల్ట్ని ఏ రకంగా వినియోగించుకోవాలి? క్యాడర్లో ఇంకెంత జోష్ నింపాలి? ఆ ప్రయత్నం ఏం జరగకపోగా ఉన్న పార్టీని ఇంకా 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 లోపలికి చేసే ప్రయత్నం చేస్తున్నారా అనిపిస్తున్నది. ఎక్కడ మనకి ఈ ల్యాబ్స్ కనిపిస్తున్నది? ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రా విషయం తీసుకుందాం. ఈ ప్రభుత్వ భూములు లేకపోతే చెరువులు కబ్జాలని నియంత్రించి మొత్తం ఆ చెరువుల కబ్జాలన్నింటినీ తీసేసి ఫ్లడ్స్ని కానీ ఇక మిగతా భూములన్నింటినీ రక్షించడానికి ఈ హైడ్రాని తీసుకొచ్చింది గవర్నమెంట్. ఈ హైడ్రా విషయంలో ఒక్కొక్క బీజేపీ లీడర్ ఒక్కొక్క రకంగా స్పందిస్తున్నారు. ఈటల రాజేందర్ ఆయన ఒక వైఖరి, ఆయన మీడియా ముందుకు వచ్చి, రఘునందన్ రావు ఆయనదొక వైఖరి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నా ఇంటర్వ్యూలో ఆయనదొక వైఖరి, రాజా సింగ్ గారు ఆయనదొక వైఖరి.
ఇట్లా ఎవరికి వాళ్ళుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్తున్నారు. సరే, ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నా వాళ్ళ అభిప్రాయాలు ఆయా సందర్భాల్లో కరెక్టే అయినప్పటికీ, ఫర్ ఎగ్జాంపుల్ ఈటల రాజేందర్ గారు పేదల భూములు ఎట్లా ఎట్లా వాళ్ళ ఇండ్లు వాళ్ళకి నోటీసులు ఇస్తారు, పర్మిషన్లు ఇచ్చింది మీరే కదా అని అంటారు. కరెక్టే, అది ఆయన ఆయన రేజ్ చేసిన పాయింట్ కరెక్టే. రఘునందన్ రావు గారు ఆయన ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు, కబ్జాలు చేసిన వాళ్ళందరినీ క్లోజ్ చేసి పడేయాలని ఆయన అంటున్నారు. కరెక్టే, చేయాల్సిందే. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మనం గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలి, ఇది కూడా స్ట్రాటజీగా మనం భావించాలి, ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళు తప్పు చేసినప్పుడు మనం ఎంటర్ అయిపోవాలి అప్పుడు అన్న ఆయనది ఒక స్ట్రాటజీ అని ఆయన అంటూ కరెక్టే. కానీ అన్నీ ఎవరికి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడడం వల్ల క్యాడర్లో రాంగ్ మెసేజ్ వెళ్తున్నది అండ్ పబ్లిక్లో కూడా రాంగ్ మెసేజ్ వెళ్తున్నది. మరి దీని అంతటినీ నియంత్రించి ఇగో ఇది మన పాలసీ, ఇది మన విధాన నిర్ణయం అని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించాల్సి ఉన్నది కదా. మరి ఆ దిశగా ప్రయత్నం ఏం జరగట్లేదే. అండ్ ఇంకొకటి, తొమ్మిది నెలలు అవుతున్నది దగ్గర దగ్గర ఈ గవర్నమెంట్ వచ్చి, ఈ గవర్నమెంట్ కూడా తప్పులు చేస్తున్నది వెరీ క్లియర్గా మనం వాటిని క్వశ్చన్ చేస్తున్నాం. రకరకాల ఈ ఈ సివిల్ సప్లై అని అట్లా ఇట్లా కొన్ని స్కామ్స్ అని కూడా బయటికి రావడం జరిగింది. సరే, అందులో వాస్తవాలు ఎంత అవాస్తవం ఎంత అన్నది పక్కన పెడితే, ఏ అంశం మీద ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని ఒక ధర్నానో, ఒక దీక్షనో, ఒక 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 ఎజిటేషనో, ఒక ఉద్యమాన్నో నిర్మించారు? పార్టీ తీసుకున్న ఒక్క పాలసీ చెప్పండి. నిరుద్యోగ సమస్య మీద అంతా అయిపోయిన తర్వాత ఆ డిఎస్సి పోస్ట్ పోన్ చేసిన తర్వాత ఆడ దీక్ష పెట్టారు. రైతు రుణమాఫీ మీద మీకేమైనా కార్యాచరణ ఉన్నదా? ఏమైనా ఏమైనా చేయగలిగిరా? పార్టీ ఆఫీసులో ఒక కౌంటర్ ఏర్పాటు చేసిర్రు, ఆడాడ ప్రెస్ మీట్లు మాట్లాడారు. ప్రెస్ మీట్లలో మాట్లాడితే, అసెంబ్లీలో మాట్లాడితే ఇదంతా లెక్కలోకి రాదు. ప్రజలు నిశితంగా గమనిస్తారు, మీరు ఎలాంటి పోరాటం చేస్తున్నారు ఈ అంశం మీద, మా కోసం ఎంత గట్టిగా నిలబడుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు అని. ఆ విషయంలో, రుణమాఫీ విషయంలో, రైతుల అంశంలో అంత పెద్దగా ఒక నిర్ణయం తీసుకొని ప్రజల్లోకి వెళ్ళిన పరిస్థితి అయితే ఎక్కడ కనబడట్లేదు. అండ్ మొన్న కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీ ఇష్యూలో అది రెండు పార్టీల విషయం అయినప్పటికీ ఆ విషయంలో పార్టీ ఫిరాయింపులన్న అంశం విషయంలో మీరు ఇంకా గట్టిగా కొట్లాడొచ్చు. మేము మా పార్టీలోకి రావాలి అంటే రాజీనామా చేసిన తర్వాతనే రావాలని మేము ఒక కండిషన్ పెట్టినాం, ఇది చాలా గొప్ప విషయం అని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళొచ్చు, అవకాశం మీకున్నది. కానీ ఈ అంశం వాళ్ళిద్దరు కొట్లాడుకుంటుంటే మీరు చాలా సైలెంట్గా ఉన్నారు. పబ్లిక్ ఇష్యూస్లో లేదు, మీరు పార్టీ పొలిటికల్గా గెయిన్ అవ్వడానికి ఇలాంటి ప్రయత్నాలు కూడా చేసిందేమీ లేదు. పార్టీ ఫిరాయింపుల అంశం వచ్చినప్పుడు కూడా సైలెంట్గానే ఉన్నారు. ప్రెస్ మీట్లలో మాట్లాడింది, ప్రెస్ మీట్లు పెట్టింది అసలు అది కన్సిడర్ చేయాల్సిన అక్కర్లే. అసలు భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖకి ఏమైనా ఒక ఈ ఈ విషయంలో ఇగో ఈ నిర్ణయం తీసుకున్నామని ఉందా?
ఇంకొకటి ఏమంటున్నారు ఆ లీడర్లు అడిగితే ఏమంటున్నారంటే, ఒక సీనియర్ లీడర్ని అడిగిన, what is అసలు ఏంటి ప్రాబ్లం, ఏంటి సమస్య ఏంటి అంటే, స్తబ్దత ఉన్నది వాస్తవమే, కానీ మా పార్టీ అధ్యక్షుడు ఆల్ ఇండియా లెవెల్లోనే మిగతా స్టేట్స్లోనే పెద్ద ఎత్తున మార్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు సైలెన్స్ ఉన్నది. ఎన్ని రోజులు సైలెంట్ ఉంటుంది అంటే పార్టీ అధ్యక్షుడిని మార్చేంత వరకు ఇట్లాగే సైలెంట్ ఉంటుందా? మరి మీ పార్టీ క్యాడర్ ఏమైపోవాలా? ఇప్పుడు అత్యంత కీలకమైన దశ ఇది. ఎందుకంటే పార్టీ క్యాడర్లో ఒక నిరుత్సాహం వచ్చేసింది, ఎందుకు పార్టీ ఈ రకంగా వ్యవహరిస్తున్నది అని. లోకల్ బాడీ ఎలక్షన్స్ జనవరి తర్వాత ఉంటే అన్న ఏదైతే నిర్ణయం ఉందో అది బీజేపీకి అడ్వాంటేజ్ అయింది. ఒకవేళ కనుక ఇప్పటికిప్పుడు కనుక లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టుంటే మీ పరిస్థితి ఏంది? ఇంత స్తబ్దత ఉన్న ఈ పరిస్థితుల్లో ఇంకొక అదొక మూడు నెలలు డిలే అయింది, నాలుగు నెలలు డిలే అయింది కాబట్టి ఇప్పుడు మీకు కొంత సమయం దొరికినట్టు. అది కూడా ఇప్పుడు మేల్కొంటే ఒకవేళ అసలు పార్టీ అధికారంలోకి రావాలంటే లోకల్ బాడీ ఎలక్షన్స్నే చాలామంది దాన్ని బేస్ చేసుకుని అక్కడ ఎక్కువ సీట్లు సాధించి గ్రామాల్లో ఈ మండల స్థాయిలో పార్టీని బాగా విస్తరించి లీడర్లను తయారు చేసుకుని అసెంబ్లీ ఎలక్షన్స్ దిశగా ముందుకెళ్తారు, రాష్ట్రంలో అధికారం దిశగా ముందుకెళ్తారు. అసలు ఆ ప్రయత్నమే కనిపించట్లేదే. ఎవరికి వాళ్ళుగా లీడర్లు తయారైపోయినారు. ఇప్పుడు మీరు చూడండి, మెయిన్ మెయిన్ లీడర్స్ అంతా ఎవరికి వాళ్ళదే, ఎవరి టీం వాళ్ళదే. ఈటలకి సంజయ్కి పడదు, వాళ్ళ వాళ్ళ అదో అదొక లైను, కిషన్ రెడ్డి ఆయనదొక లైను. ఏం లేదు ఇక్కడ, మనకి ఢిల్లీలో అధికారం ఉందా, ఉంది, బస్ సరిపోతుంది. ఈ ఆలోచనతో మీరున్నప్పుడు టోటల్ క్లోజ్ చేసుకోవడం బెస్ట్ కదా. పార్టీ క్యాడర్ అంటున్నమాట వాళ్ళు కదా ఇవాళ కొట్లాడుతున్నది, వాళ్ళు ఇవాళ పోరాటం చేస్తున్నది, దెబ్బలు తింటున్నది, డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నది వాళ్ళే కదా. కొంత మనం రాజకీయాల్లో బాగా పైకి రావాలి, ఈ ఈ బీజేపీ అయితే నాకు ఇది కరెక్ట్ ప్లాట్ఫామ్ అనుకొని డబ్బులు ఖర్చు పెట్ ఖర్చు పెట్టుకొని కొట్లాడుతున్న నాయకులు కూడా ఎంతోమంది ఉన్నారు కదా కింది క్యాడర్లో. జిల్లా ప్రెసిడెంట్లు కావచ్చు, ఇంకా స్థాయి కింది స్థాయి క్యాడర్ కావచ్చు, మండల స్థాయి లీడర్లు కావచ్చు. మరి వాళ్ళందరూ ఏమైపోవాలి ఇవాళ? మీరు పై స్థాయిలో ఉన్న లీడర్లంతా మీ మీ రాజకీయాల కోసం మీరు మీ మీ కుంపట్లు మీరు పెట్టుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్లో ఆయన అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆ పనిలో ఉన్నారు. మరి ఇక్కడ ఏమైపోవాలా? నేను అడిగిన ఆర్గనైజేషన్ సెక్రటరీ ఉంటాడు కదా, ఆయన ఎవరో చంద్రశేఖర్ ఏదో పేరు వినిపించింది, ఏ ఒక లీడర్ చెప్తున్నాడు, ఆయన పదకొండు గంటల దాకా బయటికి రాడు, వచ్చినా కూడా ఆ టీకే టీకే అంటాడు. ఆయనకు హిందీ, ఆయనది యూపీ, ఆయన ఎవరిని కలవడు, ఆయన కలవాలంటే పదిహేను రోజులు వెయిట్ చేయాలంటున్నారు. పార్టీ ఇన్ఛార్జ్ ఎవరంటే ఆయన ఇంకేదో పటేలా ఎవరో వచ్చినట్టున్నారు. సో అసలు ఇటువైపు నుంచి పార్టీ అధిష్టానం వైపు నుంచి ఎటువంటి కదలిక లేదు. ఇటువైపు నుంచి పార్టీ అధ్యక్షుడు ఇక్కడే లీడరు, ఆయన ఇక్కడే గతంలో ఎన్నోసార్లు అధ్యక్షుడిగా పనిచేసారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు. సో బలమైన పట్టున్నది పార్టీ మీద అండ్ ప్రభు విధానాల మీద. ఆయన వైపు నుంచి కూడా ఏమీ లేదు, సైలెన్స్.
బేసిక్గానే ఒక నలుగురు ఐదుగురు లీడర్లు బీజేపీలో మనకి ఇక్కడ పవర్ అవసరం లేదు, కేంద్రంలో ఉంటే మనకు చాలు అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది నేను అంటున్న మాట కాదు, బీజేపీ పార్టీలో చాలామంది లీడర్లు వ్యక్తం చేసే అభిప్రాయం. అవకాశం ఉన్న దగ్గర మీరు ప్రజల కోసం పనిచేయాల్సిన దగ్గర ఎందుకు ఇంత సైలెన్స్ ఉన్నది, ఎందుకు ఇంత స్తబ్దత ఉన్నది? సో ఖచ్చితంగా ఇది ప్రజలకి సమాధానం చెప్పలేకపోయినా మీ క్యాడర్కైనా ఆన్సర్ చేయాలి. మొన్న ఈటల నాగేశ్వర్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఈటల గురించి మాట్లాడిన మీ పార్టీ వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు కదా. సంజయ్కి వాళ్ళ ఆయన మీద ఏమన్నా దాడి చేసి మిగతా వాళ్ళు వాళ్ళు ఎవరు మాట్లాడరు. ఇప్పుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఆయన వరుసగా ప్రెస్ మీట్లు పెడతా పెడతా ఉన్నారు రకరకాల అంశాల మీద, మేఘా కృష్ణారెడ్డి మీద, గతంలో ఆయన వారు హెటిరో డ్రగ్స్ మీద ఇట్లా రకరకాలుగా మాట్లాడారు. ఆయనని చాలామంది అయ్యే ఇవన్నీ మనకి ఎందుకన్నా, ఇవన్నీ ఆపాలని మాట్లాడిన వాళ్ళు లేరంటారా? ఆయనలా ఆయన ఇప్పుడు రాజాసింగ్ రేవంత్ రెడ్డిని మన ఏదో శభాష ఏదో గ్రేటా ఏదో పొగిడినట్టున్నాడు. అసలు ఒక ఒక నిర్ణయం అంటూ లేకపోవడంతో పార్టీ అసలు ఉందా అనే కాడికి తెచ్చుకుంటున్నారు. ఎమ్మెల్యేలు ఎవరి లైన్ వాళ్ళదే, ఎవరి లైన్ వాళ్ళదే అయినా వాళ్ళు వాళ్ళు మాట్లాడేది కరెక్టే కావచ్చు, కానీ పార్టీకంటూ ఒక పాలసీ ఉండాలి, ఒక విధానపరమైన నిర్ణయం ఉండాలి, ఆ దిశగా పనిచేయాలి. కానీ అది ఎక్కడ కనబడట్లేదు. సో చూద్దాం రాబోయే రోజుల్లో అయినా ఈ లీడర్లంతా ఇప్పుడు అల్టిమేట్గా పార్టీ ఎదుగుదల ఎట్లొస్తుంది? ప్రజల కోసం పనిచేసినప్పుడు పార్టీ ఆటోమేటిక్గా ప్రజల్లోకి వెళ్తుంది, ప్రజలు ఆ పార్టీని రిసీవ్ చేసుకుంటారు. సో ఈ ఈ పబ్లిక్ సంబంధించిన ఇష్యూస్ ఇష్యూస్ విషయంలో గట్టిగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఈ తొమ్మిది నెలల కాలంలో అయితే బీజేపీ రాష్ట్ర నాయకత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. మీకు అవకాశం ఉంది. కాంగ్రెస్ ఆల్టర్నేట్ ఎవరు ఈ రాష్ట్రంలో అని అంటే బీఆర్ఎస్ మొన్నటిదాకా పది సంవత్సరాల పాలన చూశారు కాబట్టి వాళ్ళు చేసిన విధ్వంసం ఏందో కళ్ళ ముందు కనబడుతున్నది కాబట్టి మీకు మీకు అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది. సరే, సెంట్రల్లో అక్కడున్న వ్యతిరేకత ఇవన్నీ ఒకవైపు ఉన్నా మీకు ఉన్న అవకాశాన్ని మీరెందుకు వదులుకుంటున్నారు? సో దీనికి క్లారిటీ ఇవ్వాల్సింది బీజేపీ రాష్ట్ర నాయకత్వం, వాళ్ళ కేంద్ర నాయకత్వం. కిషన్ రెడ్డి గారే ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆయనే ఇన్ఛార్జ్ కాబట్టి. ఇంకొక విషయం ఏం చెప్తున్నంటే మీ సభ్యత్వాలు నడుస్తూ ఉన్నాయి, సభ్యత్వాలు ఉన్నది కాబట్టి కొంచెం సైలెన్స్ ఉంది. సభ్యత్వాలు నిన్న మొన్న ఎప్పుడో స్టార్ట్ అయింది, నెల రోజులు అయిందో రెండు నెలలు అయింది, మరి అంతకుముందు అంతా తొమ్మిది నెలలుగా సభ్యత్వాలు ఏం లేదు కదా. సో ఏ సభ్యత్వం ఉన్నా, మీ పార్టీకి సంబంధించిన ఏ వ్యవహారం ఉన్నా దాన్ని దీనికి ముడిపెట్టడానికి అవకాశం లేదు కదా.
సో అందరూ ముఖ్యమంత్రులు అయిపోయారు బేసిక్గా పార్టీలో కూడా. ఆల్ చీఫ్ మినిస్టర్లు పదవికి ఉన్న వాళ్ళు అయిపోయారు. ఫస్ట్ మీరు ఫైట్ చేసి క్యాడర్లో ప్రోత్సాహం, జోష్ నింపి కింది స్థాయి నుంచి మీరు లీడర్లను తయారు చేసుకుంటూ వస్తేనే కదా మీరు పవర్లోకి వస్తే ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అయ్యేది. పార్టీ నిర్మాణం చేయకుండా క్యాడర్ని గాలికి వదిలేసి వాళ్ళలో నిరుత్సాహాన్ని నింపేసి మీ రాజకీయం మీరు చేసుకుంటూ పోతే పార్టీ ఎక్కడ నిలబడుతుంది? కొంతమంది కోపం రావచ్చు, బీజేపీ దొరికిందా మీకు ఎక్కడ కనబడతలేదు, ఆహా ఓహో అని అనిపించవచ్చు. అది అది అలా అనుకుంటూ పోతే అది మీ ఇష్టం. సో ఉన్న వాస్తవ విషయం చెప్తున్నాను నేను. ఎందుకు చెప్తున్నానంటే పార్టీ క్యాడర్ నుంచి కానీ పార్టీ లీడర్ల నుంచే వస్తున్న అభిప్రాయం ఇది. అసలు చాలా దారుణంగా ఉన్నారు, ఒక వీడియో చేయండి మా పార్టీ గురించి అని. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. మారండి దయచేసి, ప్రజల ఇష్యూస్ మీద ఫోకస్ చేయండి. ఎనిమిది మంది ఎంపీలు చాలామంది సైలెంట్గా ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సైలెంట్గా ఉన్నారు. మేము అసెంబ్లీలో మాట్లాడినాం కదా గట్టిగా అంటే అది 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 అసలు కన్సిడర్ చేయాల్సిన అక్కర్లేదు, ప్రెస్ మీట్లను కన్సిడర్ చేయాల్సిన అక్కర్లేదు. పార్టీ ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం ప్రకారంగా మీరు ఏదైనా పోరాటాన్ని నిర్మిస్తే అప్పుడు ప్రజలు ఆకర్షితులవుతారు.